గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఆ రోజు పన్నెండవ తేదీ నాడు జిల్లా కలెక్టర్ మరి ఇతర అధికారులతో కలిసి అక్కడికి పబ్లిక్ హియరింగ్ పోయినప్పుడు సందర్భంగా అది ఆ గ్రామాలు ఏవైతే వీళ్ళు ఫార్మా కంపెనీ పెట్టడానికి భూసేకరణ చేస్తున్నారో అకింపేట కానీ పోలేపల్లి కానీ లవచల్ల కానీ రోటిబండి తాండ కానీ పులిచెల్ల తాండ కానీ ఈ ఐదు మూడు తాండాలు మరి గ్రామాలలో ఏదైతే వీళ్ళు భూసేకరణ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఫార్మా కంపెనీకి భూములు ఇవ్వడానికి నిరాకరించిన నేపథ్యంలో వాళ్ళు అనేక నెలలుగా దాదాపు ఎనిమిది నెలలుగా ఎనిమిది నెలలుగా అక్కడ ధర్నాలు దీక్షలు చేస్తూ అక్కడ ఫార్మా కంపెనీ వద్దని మా భూములు ఇయ్యమని పెద్ద ఎత్తున రైతులు అక్కడ నిరాకరించిన నేపథ్యంలో కూడా బలవంతంగానైనా భూములు లాక్కుంటామని అక్కడ ఉన్నటువంటి కొందరు అధికారులు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఆ యొక్క పబ్లిక్ హియరింగ్ అంటే అక్కడ ఏదైతే పబ్లిక్ విచారణ చేయడానికి కలెక్టర్ గారు అక్కడికి పోయినరో అక్కడికి ఆ రైతులు ఎవరు కూడా రాకపోవడం ఆయా గ్రామాల రైతులు ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ రాలేదు హాజరు కాలేదు ఆ గ్రామాల్లో కాకుండా గ్రామాల బయట అన్నిటికీ సెంటర్ అనే ఒక ప్లేస్ లో వారు పబ్లిక్ హియరింగ్ పెట్టుకున్నారు పూర్తి పోలీస్ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు కలెక్టర్ గారు ఇతర అధికారులు కలిసి కానీ అక్కడికి ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ చెప్పుకోవడానికి కానీ వినడానికి కానీ అక్కడికి ఎవరు రాలేదు రైతులు రైతులందరూ అక్కడ రావడానికి మరి బహిష్కరించి వారు వారి గ్రామంలోని అందరూ లగచెల్ల గ్రామంలో అన్ని గ్రామాల వాళ్ళు లగచెల్ల గ్రామంలో పోకూడదని బహిష్కరించి గ్రామంలోనే ఉన్నారు మరి జిల్లా కలెక్టర్ గారు ఆ ఊరు నుంచి ఒక రైతు వచ్చి ఎవరో ఇద్దరు రైతులు వచ్చి వారి మీరు గ్రామానికే రాండి అందరు అక్కడే ఉన్నారు అక్కడికే రాండి అని కోరినట్టు ఆ తర్వాత కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళినట్టు అక్కడ గొడవ జరిగినట్టు మనం పత్రికల్లో మీడియాలో చూసినాం వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు అక్కడ పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఎవరు రావడం ఎవరు కూడా రాన సందర్భంలో మరి ఆ గ్రామంలో ఒకరో ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి తమ గ్రామానికి రమ్మని కోరిన సందర్భంగా పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేసుకుని అక్కడ పబ్లిక్ హియరింగ్ ఏర్పాటు చేసుకున్న కలెక్టర్ గారు మరి ఎవ్వరికి కూడా పోలీసులకు సమాచారం లేకుండా వారు ఒకరే ఆ గ్రామానికి పోవడం మరి ఒకరు మూడు నాలుగు వెహికల్లు మరి ఆ గ్రామంలో సడన్ గా పోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెంది వారిని గో బ్యాక్ గో బ్యాక్ అని నినాదాలు కూడా ఇచ్చినట్టు దాని తర్వాత అక్కడ పెద్ద గొడవ జరిగినట్టు ఆ గొడవలో ఒక అధికారిని కలెక్టర్ గారిని మేము ఎవరూ చేసుకొని మేమందరం గోబ్యాక్ గోబాక్ అని వచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి మేము భూములు ఏమని చెప్పినాము గ్రామస్తులు ఒక అధికారిని ఒక దాంట్లోనే ఉన్నటువంటి ఒక అధికారి పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించి దాడి చేసి దాడి చేయడం పైన మరి ఆ రోజు పెద్ద ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద రగడగా అంటే పోలీసుల వైఫల్యం లా అండ్ ఆర్డర్ వైఫల్యం వల్లనే అక్కడ సంఘటన జరిగింది వాస్తవంగా చెప్పాలంటే ఒక జిల్లా కలెక్టర్ గారు రైతులు ఎవరు సుముఖంగా లేరని తెలిసినప్పటికీ భూములు ఇవ్వడానికి వాళ్ళు ఎవరు ముందుకు రావడం లేదు బలవంతంగానైనా మేము భూములు తీసుకుంటామని అది వరకే అనేక సార్లు అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే నేపథ్యంగా అక్కడ ఉన్నటువంటి శాసన శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు వారి సోదరుడు అనేక సార్లు వాళ్ళ మీద భయపెట్టించినట్లు ఎట్టి పరిస్థితిలో భూములు ఇచ్చి తీరాల్సిందేటువంటి విధంగా వాళ్ళు వివరించినటువంటి తీరుపై ఆందోళన చెందినటువంటి రైతులు అక్కడ ఆగ్రా ఆగ్రహానికి లోనటువంటి సందర్భంగా జరిగిన సంఘటన అది మరి ఆ రోజు రాత్రి మరి పోలీసులు పెద్ద ఎత్తున గ్రామంలో పడి రాత్రి ఇండ్ల మీద పడి పెద్ద ఎత్తున ఇండ్ల మీద దూరి కొట్టి లాఠీ చార్జ్ చేసి అడ్డగోలుగా మమ్మల్ని కొట్టి వ్యాన్ లెక్కించి ఉన్నట్టుగా కొట్టిండ్రు మమ్మల్ని తలుపులు తిరగ కొట్టిండ్రు తలుపు తిరగ కొట్టుకుని డైరెక్ట్ గా వచ్చిండ్రు వచ్చి మమ్మల్ని వ్యాన్ల లెక్కించుకొని తీసుకొచ్చి ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్లో తీవ్రంగా మమ్మల్ని కొట్టినటువంటి బాధను ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులు వ్యక్తం చేస్తా ఉన్నారు దీనిపైన ముఖ్యమంత్రి గారు తన నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనను తమ యొక్క వైఫల్యాన్నిగా చూపించుకోలేక ఇది తమ వైఫల్యం అని చెప్పుకుంటే తమ నియోజకవర్గంలో జరిగిన సంఘటన వైఫల్యం అని చెప్పుకుంటే తన ముఖ్యమంత్రి పదవికి అవమానమని భావించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇది రాజకీయ పరంగా దీంట్లో ఏ విధంగానైనా మేము అనుకున్నాం కాబట్టి అక్కడ ఫార్మసీ పెట్టి తీరుతాం అంటే విధంగా వాళ్ళని భయపడిస్తూ మీరు ఎవరైతే జైల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి రావాలంటే మీరందరూ కూడా ఇళ్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సంతకాలు చేస్తేనే వాళ్ళు జైలలోంచి బయటకు వస్తారని భయపడేయడము వాళ్ళు ఇళ్ళలోకెళ్లి కొంతమందిని ఎవరైతే ఆ రోజు అరెస్ట్ చేసిండ్రో తీసుకొచ్చిన వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అంతా వదిలేసిండ్రు వాస్తవంగా ఆ రోజు ఏదైతే వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ లో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు ఆ రోజు జరిగినటువంటి ఆ రోజు కానీ దాంట్లో వ్యక్తిగతంగా ఏరి ఏరి భారతీయ జనతా పార్టీకి ఎవరు పనిచేసిండ్రు లేదా ఇతర పార్టీలకు ఎవరు పనిచేసిండ్రు దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అని మొత్తం కూడా ఆ లిస్టులు తీసుకొని కాంగ్రెస్ పాలనంతా కూడా బయటకు వదిలేసి ఇక్కడ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గ్రామ ఆ గ్రామంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ఇచ్చిందనే కక్షతో వారి మీద ఒక్కొక్కరిని ఏరి వాళ్ళని తీసుకువచ్చి రోజు జైల్లో పెట్టడం అనేది చాలా అని చెప్పి నేను తెలియజేస్తా ఒక ముఖ్యమంత్రి గారు కానీ ఈ విధంగా ప్రజలకు స్వేచ్ఛ లేకుండా తమ నియోజకవర్గంలో మీ నియోజకవర్గ ప్రజలు ఒక ప్రాజెక్టు గురించి వాళ్ళు భూములు ఇవ్వము అంటే ఒక నియోజకవర్గ ప్రతినిధిగా మీ ధర్మం నిజంగా ప్రాజెక్టు ద్వారా వాళ్ళకు లాభమే జరుగుతుంది అనుకుంటే మీ ధర్మం ఆ గ్రామానికి మీరు పోవాలేదే ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా మీరు ఆ గ్రామాలకు వెళ్ళాలి వాళ్ళని కన్విన్స్ చేయాలని నిజంగా దాని నుంచి లాభం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన మీ నియోజకవర్గ ప్రజలకు లాభం చేయాలి వాళ్ళకు మేలు చేయాలనేటటువంటి ఆలోచన ఉంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించే వాళ్ళలో ఉన్నటువంటి అపోహలను తొలగించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది ఆ ప్రాంతం ఆ యొక్క నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఉంటది కానీ అది ఏది లేకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకుని నేను ముఖ్యమంత్రిని కదా అనేటటువంటి విధంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి భయపెట్టించి కొందరిని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులని గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు ఎవరు పేర్లు చెప్తే వాళ్ళని చెప్పి వాడి మీద దాడులు చేయించి వాడి మీద పోలీస్ స్టేషన్లో పెట్టించి అనేక రకాలుగా హింసకు గురి చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదని చెప్పి నేను సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా తర్వాత కూడా మరుసటి రోజు పదమూడవ తేదీ పన్నెండవ తేదీ అనేసా అంటే తేదీ తేదీనని మేము పదమూడు తేదీన మేము దగ్గర్ల పోతుంటే దగ్గర్లకు నన్ను వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పి నన్ను అడ్డుకొని ఆ ప్రాంతం పార్లమెంట్ సభ్యురాలుగా నన్ను అడ్డుకొని ముఖ్యమంత్రి గారి అన్నను మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది వాళ్ళకి వర్తించదంట వాళ్ళ మూడు వందల మందితో పెద్ద ఎత్తున పోలీసు తో మరి లగచర్ల గ్రామానికి పంపించింది కదా మరి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా లగచర్ల గ్రామంలో మీ సోదరుడు చేసినటువంటి ఏంది కోట్ల రూపాయలు తీసుకపోయి మీ కాంగ్రెస్ ఎవరైతే బయటకు జైలు పోకుండా ఇంట్లో అక్కడ బయట పెట్టుకున్నారో ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొన్న వారికి అందరికీ కూడా ఇళ్ళ లగ్బై కోట్ల రూపాయల వల్ల చేతుల్లో పెట్టి మీ భూముల ముందు ఎమ్మడే రాయండి అని చెప్పి వారితో సంతకాలు చేపించుకొని దౌర్జన్యంగా ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైందో ఇది శోభని ఇవ్వదు ఈ యొక్క నియోజకవర్గంలో వెనుకబడినటువంటి ప్రాంతం కొడంగల్ ప్రాంతం నిన్ను ముఖ్యమంత్రిగా చేస్తే ఎమ్మెల్యే చేస్తే ముఖ్యమంత్రి అయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది అనేటువంటి ఆకాంక్షతో మిమ్మల్ని గెలిపించిండ్రు ఈరోజు జైల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే ఎన్నికల్లో మీకు పనిచేసి మిమ్మల్ని గెలిపించిండ్రు ఈరోజు గెలిచిన వేమడే ఫార్మా అని చెప్పి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళందరూ చెప్పి మమ్మల్ని ఫార్మా కంపెనీ రాకుండా మా భూములు కాపాడాలి మమ్మల్ని కాపాడాలని మమ్మల్ని వేడుకున్నటువంటి నేపథ్యంలో ఒక మండ నేను పార్లమెంటు సభ్యురాలుగా గెలిస్తే తప్పకుండా మీకు అండగా ఉంటా అని చెప్పిన వాళ్ళకి మాట చెప్పినా మానాడు ఈ రోజు ఫార్మా కంపెనీ మీద మీకు అంత పట్టుదల ఎందుకని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని మీకెందుకు అంత ప్రేమ ఫార్మా కంపెనీ మీద అడుగుతున్నా గ్రామాల్లో రూ రూరల్ ఏరియాలో ఉన్న గ్రామాల్లో ఫార్మా కంపెనీల మీద పెట్టించాలనేటువంటి ప్రేమ మీకెందుకు అంత కోరిక ఎందుకు ప్రజల యొక్క ఆకాంక్షను కాదని వాళ్ళ భూములన్నీ గుంజుకొని ఈ రోజు వాళ్ళకున్న భూములు రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల కంటే ఎక్కువ లేవు వాళ్ళకు ఉన్నటువంటి భూములు దాంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు దాంట్లో మరి ఈ రోజు వాళ్ళు అడుగుతున్న ఫార్మా కంపెనీలో మీరు ఉద్యోగం ఇప్పిస్తామంటున్నారు భూమికి పైసా ఇస్తామంటున్నారు మాకు ప్యాకేజీ ఇస్తామంటున్నారు కానీ ఆ ఫార్మా కంపెనీలో రేపు పొద్దున మమ్మల్ని ఉద్యోగంలోంచి పీకేస్తే రేపు మమ్మల్ని కాపాడే నాదుడెవడు మా జీవనాధారాన్ని మొత్తం మేము కోల్పోతాం మా భూమి పోతే మాకు బతుకు తెరివే భూమి భూమి అమ్మని నమ్ముకొని మేము అనేటటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి ఆ రైతుల యొక్క ఆవేదన మీకెందుకు అర్థమవుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని మీకు మీకెందుకంత ఫార్మా ముఖ్యమనిపిస్తుంది ఓటేసినటువంటి నిన్ను గెలిపించిన ప్రజల కంటే నీకు ఆ ఫార్మా కంపెనీ ఎందుకంత ముద్దు అని అడుగుతున్నాను నేను ఏమంత ముఖ్యం మీకు ఆ ఫార్మా కంపెనీతో మీకున్నటువంటి సంబంధాలు ఏమి దేనికోసం అంత పట్టుదల ఓటు వేసినటువంటి ప్రజలు మనకు ముఖ్యమా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మేలు చేసేటటువంటి మనం అవసరం ఉందా కీడు చేసేటటువంటి అవసరం ఉందా ఒకసారి ముఖ్యమంత్రి గారు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకు వాళ్ళ మీద అంత దౌర్జన్యాన్ని చేస్తా ఉన్నారు మీరు ఆ ప్రాంతం వాళ్ళు కాదు వలస వచ్చి కొడంగల్కి కొడంగల్ల మీ పుట్టు మీరు పుట్టింది కాదు పెరిగింది కాదు ఆ ప్రాంతం ప్రజలు అక్కడ ఏదో నమ్మి ఓటేసి అభివృద్ధి జరుగుతుందని ముఖ్యమంత్రి అయితే మాకు ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతానికి మాకు పేదవాళ్ళకి ఇండ్లు వస్తాయి పేదవాళ్లకు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఊర్లకు రోడ్లు వస్తాయి మా పిల్లలకు చదువులు కాలేజీలు ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి అనేటటువంటి ఆలోచనతో వాళ్ళు మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు మీ యొక్క మీ యొక్క అభిలా అభిలాష మేరకు అక్కడ మీ యొక్క కోరిక మేరకు మీ ఆకాంక్షలు ఇంకే మీరెవరో మీకు కావలసిన వాళ్ళకి కంపెనీలకు మాట ఇచ్చినందుకు ఈ రోజు వాళ్ళ పేదల కడపల మీద కొడతామంటే చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా వెంబడే జైల్లో ఉన్న వాళ్ళందరినీ విడుదల చేయండి వాళ్ళందరినీ విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అనవసరంగా అన్యాయంగా జైల్లో తీసుకొచ్చి పెట్టిండ్రు రైతులని సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టిండ్రు ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్న మీ కాంగ్రెస్ పార్టీలో ఉండి పాల్గొన్నారో వాళ్ళందరినీ పేరు పేరున ఎటుకలు తీసి ఇంటికి పంపించిండ్రు ఆ రోజు పార్టీలకు అతీతంగా రైతులందరూ కూడా ఏకమైన ఆగ్రహాలకు గురైపోయి ఆ సంఘటన జరిగితే ఆ సంఘటనను సమీక్షించుకొని ఆసారి సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఈరోజు దౌర్జన్యంగా రాజకీయం చేసి ఇక్కడ ఏదో అడ్డుకుంటుంది ఒక సినిమా చూపించి ఎట్టి పరిస్థితుల్లో ఫార్మా తెస్తానేటటువంటి ఒక మొండితనానికి పంతానికి ఈ రోజు మీరు పోవడం అనేది ఏమాత్రం సమంజసం కాదు పంతాలు కాదు ఇక్కడ ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ యొక్క ఆకాంక్షల లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను కోరుతా ఉన్నా రోజు రాజకీయాలకు అతీతంగా ఈ రోజు సంబంధం నేను వాళ్ళంతా తీసుకొచ్చి మీరు లోపల పెట్టిన ఒక్కొక్కరితో మాట్లాడినాం వాళ్ళ గోడ వింటుంటే గుండె వాళ్ళ గుండె కోత వింటుంటే ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క ఉసురు పోసుకోవద్దండి పేదల ఉసురు పోసుకోవద్దు పేదల ఉసురు పోసుకొని కేసీఆర్ ఇంటికెళ్ళిపోయిండు మీరు అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అయింది అప్పుడే పేదల ఉసురు పోసుకుంటున్నారు పేదల ఉసురు పోసుకోవద్దు ఇప్పటికే మూసి మూసీలో మీరు కూలగొట్టిన ఇండ దగ్గర పేదవాళ్ళు దుమ్మెత్తి పోసిండ్రు శాపనార్థాలు పెట్టిండ్రు పేదల శాపాలకు గురి కావద్దు పేదల శాపాలు ఏ మాత్రం కూడా అవి శాపాలే నిజమైపోతాయి తర్వాత ఆ శాపాలకు గురి కావద్దు దయచేసి ఆ రైతులని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఈ రోజు ఏ విధంగా హింసించిరో ఏ విధంగా కొట్టిండ్రో పోలీసులు వాళ్ళు గర్భిణీ స్త్రీ భార్య నా భార్య గర్భిణి ఉందంటే కూడా వదిలిపెట్టకుండా తీసుకొచ్చి స్టేషన్లో పెట్టిండు అమ్మా నా భార్యను చూసుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఏడుస్తున్నాడు ఒక ముసలాయన ఉన్నాడు అమ్మా నేను ఏం చేసిన తీసుకొచ్చి లోపల పెట్టానని ఏడుస్తున్నాడు ఎంతోమంది యువకులు మేము అసలు ఆ రోజు ఊర్లోనే లేము మా మీద అనవసరంగా ఈరోజు కక్ష కట్టి మమ్మల్ని ఇక్కడ పెట్టిండని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు రోదిస్తా ఉన్నారు ఏది ఏమైనా మా భూములు మాత్రం మేము ఇవ్వమనేటటువంటి గట్టి పట్టుదలతో రైతులు మాట్లాడుతూ ఉన్నారు అదైనా మీ కండ్లకు కనపడదా అదైనా మీకు అర్థం కాదా వాళ్ళ బాధ రాష్ట్ర ముఖ్యమంత్రి తన యొక్క అహంకారాన్ని తన యొక్క అహంకారాన్ని నియంతృత్వాన్ని వీడాలి ఎంబడే విడనాలి ఎంబడే రైతులంతా కూడా ఎట్టి ఏ విధంగా బేషర్తుగా వాళ్ళని విడుదల చేయాలి వాళ్ళ గ్రామాలకు పంపించాలి వాళ్ళ బులాలను ఎట్టి పరిస్థితుల్లో బలవంతంగా తీసుకో తీసుకోకుండా వాళ్ళని మీరు ఒప్పించగలిగితే ఒప్పించండి ఒప్పించి తీసుకోండి వాళ్ళకి అన్యాయం జరుగుతుందో ఏ విధంగా లాభం చేస్తా వాళ్ళ జీవితాలను ఏ విధంగా మీరు చెప్పండి వాళ్ళని వాళ్ళని ఒప్పుకుంటే తీసుకోండి భూమి కానీ బలవంతంగా తీసుకోవడం సమంజసం కాదని చెప్పి మరోసారి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆయా గ్రామాల రైతుల వెంబడి ఉంటుందని వారికి అండగా నిలుస్తుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా గౌరవ పార్లమెంటు సభ్యులు డికే అరణ గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ పరంగా నేను ఆ కొడంగల్ నియోజకవర్గ ప్రజల పక్షాన కొన్ని డిమాండ్ పెడుతున్నా ఒకటో డిమాండు బేషరతుగా ప్రభుత్వం క్షేమపని చెప్పి పెట్టిన అక్రమ కేసులు విద్రా చేసుకొని జైళ్ళల్లో మగ్గేటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి మొట్టమొదటి డిమాండ్ చేస్తున్నా రెండవ డిమాండు వందల మంది పోలీసులతో దుర్మార్గంగా రాక్షసంగా ప్రవర్తించి ప్రజల్ని భయప్రాంతకు గురి చేయడమే కాకుండా గుడ్లను కొట్టినట్టు కొట్టడమే కాకుండా పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ఒక కాలు మీద ముగ్గురు పోలీసు ఇంకొక కాలు మీద ముగ్గురు పోలీసు వాళ్ళు రబ్బరు బెల్టులతో కొట్టిన ముగ్గురు రెండు రెండు గంటల పాటు మూడు మూడు గంటల పాటు ఏ హింసకైతే పాల్పడరో మానవత్వం లేని పద్ధతులలో ప్రవర్తించిందో అలాంటి పోలీసుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వం